ఆదుర్ తోరి కాళ ది గౌరి ఆదుర్ తోరి ఒడుకుత మహేశవరా మందాగీదే ప్రీతియందే స్పల్ ప్రీతియందే అనయీ కావరి జీవద జీవా జీవద జీవదజీ ే నలిగి మళ్ళీ కాణిక తే యువకాబను నేను కను యువ కాసు నవను నే కా సంతోష నమ్మ బాడని తుంగిరీ ఎందు మధ్య సంతరు నాలుగు భాగనంతరు మా జ సంతరు నాలుగు భాగనూ మధవా কেকে সিতে নানে তে মেয়া দেরি তেকেস্য়ে আঙেন আইয়ে পিয়া দেকে? এজিদে একেধে আইয়া আইদে একে? আইতে একে? আইকে? ক రిశిణ కుంకుమా భాగ్యద సంగమా అరిషి కుంకుమా కుంకుమ పుణ్యద సంగమా సాబిలా చయునారితను సా చయునారితను వయసు మహా సో குங்குமா பாக்யதா சங்கமா அரிஷினா குங்குமா உன்னைதா சங்கமா సి పడయలి వాణ నగి వరిసి హువలి మనమ సుఖిసి జీవ సవే సువడు సయు నారితను సాిన చయు నారితను వయసు వహా సంభ్రమ అరిషిలా కుంకుమ ौ भाग्यदा सङ्गमा अरिशिणा सौभाग्यदा ஜவனெல்ல நகுத்தனோடு சாபிலாச்சயுநார்த்தானு சாபிலாச்சயுநாரு தானு பயசுவா மகாசம்பிரம அரிசினா குமார் కుంకుమ పుణ్యదా సంగమా సంభ్రమ కుంకుమ భాగ్యద సంగ అరిశనా 네는 왜참파한 분들이 둘다하도라을아 ನನ್ನ ತರು ಮನ ಪ್ರಾಣ ಎಲ್ಲ ನೀನೆ ನೀನೆ ಹೋದ್ಮೇಲೆ ನಾನ್ ಬರ್ತಿರ್ತೀನ ಇಲ್ಲ ನಾನು ನಿನ್ ಜೊತ ಬರ್ತಾ ಇದೇ ನಿನ್ ಜೊತಾ ಇದ್ದ అబ్బా సెంక そんな சீனா అబ్బ నరేమ ముండతే ప్రణం పెనస్తైదెనమా అంగనబడప్ప నన్ను సమట్బడి అబ్బ రితి మాట్లాడబడప్ప నమ్ముకిట్టోబడప్ప నిలవ మీనాక్షి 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 ఇదువే ಸಂಸಾರ ಬಂಧನ ಇದುವೇ ಸಂಸಾರ ಬಂಧನ ಇದು ಸತಿಪತಿಯರ ಮಿಲನ ಇದುವೇ ಸಂಸಾರ ಬಂಧನ ಇದು ಸತಿಪತಿಯರ ಮಿಲನ ಬದುಕಿರುವಾಗ ಕಡೆಗಣಿಸಿ सत्ताग अत्तरे मत्यसिगुमरे विदुवे सम्सारबंधनाः